దేవుడు కదలాల్సిన విధంగానే కదులుతున్నాడు. నీవు ఆశించినది నీకు లభించినట్లు, ఇంకా ఎక్కువే నీవు పొందినట్లు నీ కోసం ఆయన సిద్ధపరిచే దానిని సిద్ధపరుస్తున్నాడు, సిద్ధపరిచే ఉన్నాడు. నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఆయన ఒక టైం వస్తుంది, డోర్ ఓపెన్ చేస్తాడు, నువ్వు కదులు అంటాడు. అప్పుడు నువ్వు వెళ్ళి దాన్ని స్వతంత్రించుకుంటావు. ఆయనే మాట్లాడుతున్నాడు, మాట్లాడాల్సిన వాళ్ళతో మాట్లాడుతున్నాడు, ఆయన చెప్పాల్సిన వాళ్ళకి చెప్తున్నాడు, ఆజ్ఞాపించాల్సిన వాళ్ళకి ఆజ్ఞాపిస్తున్నాడు. నువ్వేం కంగారు పడొద్దు, కృంగిపోవద్దు, బలహీనపడొద్దు, భయపడొద్దు. నువ్వు ఆయన బిడ్డవి. ఆయన రెక్క కింద నిన్ను కప్పుకొని ఉంచుకున్నాడు ఆయన. నువ్వు దా ఇక్కడ ఉండు బేటా, నువ్వు ఉండు అంటాడు, అంతే. ఓకే తండ్రి, ఏం లేదు నాయన, ఖాళీగా ఉన్నాను కదా, ఏం ముందుకు వెళ్ళలేకపోతున్నాను అందుకని లేని. అరే నేను రెడీ చేసింది నాకు ఆగు, ఏమైంది, ఇక్కడ కూర్చో, నా దగ్గర కూర్చో, నాతో కలుసుకో, నేనున్నాగా, నాతో మాట్లాడు, కాస్త నా సన్నిధిలో నిలు, నాతో గడుపు, పరిగెత్తుదు కానిలే, నడుద్దు కానిలే, ముందు కాస్త నాతో గడుపు, నా సన్నిధిని కాచుకో. ఓకే తండ్రి. ఎంతవరకు నిన్ను కూర్చోబెడతాడు, కూర్చో, నీకు స్తోత్రం ప్రభువా. ఏం చేద్దాం, అన్నీ కట్టిపడేసినట్టు అయిపోయింది నాయన నా జీవితం. మరి సంఖ్యలు తెంచితే పరిగెత్తుతా ప్రభువా, పరిగెత్తుతుగా నేనే కట్టా, నువ్వు మామూలుగా అయితే ఆగవని కట్టా, కూర్చో. కొంతమంది జీవితం అచ్చం ఇలాగే బంధించబడినట్లు అయిపోతుంది. పౌలు వేగానికి ఎన్నిసార్లు అడ్డుకట్టలేశాడో తెలుసా దేవుడు? ఎప్పుడైతే సత్యం తెలుసుకున్నాడో, దేవదర్శనం పొందాడో, ఏ ఇక రేగటం మొదలు పెట్టాడు. ఆగు నాయన దా అని అరేబియా తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. <laughs> అవునా? సరే, బాగుంది. ఆ తర్వాత దమస్కుకు వచ్చాడు, మళ్ళా మొదలు పెట్టాడు. మొదలు పెడితే మళ్ళీ ముందుకు సాగనీలా. ఆగు నాయన ఆగు, నువ్వు అంతియోకయలోనున్న సంఘములోకి వెళ్ళి అక్కడ పరిచారకుడుగా, అక్కడ సేవకుడుగా నువ్వు ఉండాలి, ముందు సంఘంలోకి పదా అని తీసుకెళ్ళి పెద్దల కింద పెట్టాడు. అపోస్తల కార్యం పదమూడు చూడండి. పౌలేమో నేను పరిగెత్తి నేనేదో సాధించాలని తపన పడతాడు, దేవుడేమో తీసుకెళ్ళి నోనో ముందు పెద్దల కింద ఉండు నువ్వు అంటాడు. చూడు అపోస్తల కార్యములు పదమూడో అధ్యాయము మొదటి వచనం నుంచి చదువు తల్లి.
అంతియొకయలోనున్న సంఘములో బర్నబా, నిగేరనబడిన సుమెయోను, కురేనీయుడైన లుకియా, చతుర్థ
నీగరనబడిన సుమేయోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయోను.
సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి.
చదువురా.
వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
ఎవరితో చెప్పాడు?
పెద్దలతో చెప్పాడు, సంఘ నాయకులతో చెప్పాడు. చదువు.
అంతట వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
అది అప్పటిదాకా ఎక్కడున్నారు వీళ్ళు? పౌలు బర్నబాలు ఎక్కడున్నారు? సౌలు బర్నబాలు సంఘములో ఆత్మీయ నాయక గణం కింద నమ్మకంగా ఉండి వాళ్ళు బోధకులు ప్రవక్తలై ఉండి కూడా, పౌలు బోధ చేసే శక్తి కలిగిన వాడు, ప్రవచింప శక్తి కలిగిన వాడు, ప్రవక్త మరియు బోధకుడు. సిద్ధాంతపరమైన విషయాలను, సిద్ధాంతపరమైన బేసిక్స్ కూడా వేయగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడు, ఆత్మాభిషిక్తుడు అయి ఉన్నప్పటికీ కూడా దేవుడు తీసుకొచ్చి సంఘములో ఆగును అన్నాడు. చూసారా? నడువన్లా పరిగెత్తన్లా. పౌలు గారు నేను పరిగెత్తాను అని ఎప్పుడన్నాడో తెలుసా? దేవుడు పరిగెత్తమన్నప్పుడు పరుగు మొదలుపెట్టి పరిగెత్తి తుదముట్టించాను అన్నాడు. పౌలును కూడా కొన్నిసార్లు దేవుడు నిలిపాడు, కొన్నిసార్లు నడిపాడు, చివరికి పరిగెత్తించి బహుమానాన్ని సిద్ధపరిచాడు. ఎంతమందికి అర్థమవుతుంది ఈ మ్యాటరు? ఇది మీకు రెండు విధాలా ఉపయోగపడిద్ది. మీ దైనందిన జీవితంలో భౌతికంగా శరీరానికి కావలసినటువంటి విషయాలకు సంబంధించి మీకు అర్థమవుతుంది ఇది. ఆత్మీయంగా కూడా నేను ముందుకెళ్ళలేకపోతున్నాను అన్నోళ్ళు కూడా అర్థమైద్ది, ఉపయోగపడిద్ది. అందుకే దేవుడు ఈ మాట ప్రేరేపించాడు, మాట్లాడుతున్నా. దేవుడు కదలు అనకుండా మనం పరిగెత్తి ఏం సాధించగలం? ఆయాసం తప్ప. సాధిస్తే ఆయాసం సంపాదిస్తాం. అంటే ఆయాసం అంటే రొప్పటం, ఇంకంతమించి ఏం మిగలదు. ఆగునాయనా అన్నప్పుడు ఒకే తండ్రి అని ఆగటం నేర్చుకుంటే దాని వెనక కూడా చాలా దీవెన ఉంటుంది. యెహోవా కొరకు కనిపెట్టుకొనువారు, యెహోవా కొరకు ఎదురు చూచువారు పాత బలం పొందుతారా? యెహోవా కొరకు ఎదురు చూచువారు, ఎదురు పరిగెత్తేవాడు ఎదురు చూస్తాడా? నడిచేవాడు ఎదురు చూస్తాడా? నిలబడ్డోడు ఎదురు చూస్తాడు. ఏం చూస్తాడు? నీ హస్తపు నీడకు పరుగెత్తగా, నీ
నింపితివా.
నీ హస్తపు నీడకు పరుగెత్తగా, నీ శాశ్వత కృపతో నిలిపితివా, నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనేదని కృపయన్నడు. నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనేదని కృపయన్నడు. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చెను యేసయ్యా నీ కృప, అర్హునిగా మార్చెను యేసయ్యా నీ కృప,
యేసయ్యా నీ కృపా.
హల్లెలూయా.